అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో ఉన్నామండి. మనతో పాటు రైతు గారు కె రమణ గారు ఉన్నారండి. ఈయన ఒక ఎకరంలో కాలీఫ్లవర్ పంట అనేది పండించడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ పంట పండించడానికే ఎంత ఖర్చు అవుతుంది, దిగుబడి ఏ విధంగా ఉంది, ఇప్పుడు పంట వేసి ఎన్ని రోజులు అవుతుంది, ఎలాంటి నేలలో పండిస్తున్నారు అనే విషయాలు మనం రమణ గారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం అనేది చేయడం జరుగుతుందండి?
కాలీఫ్లవర్ 6 సంవత్సరాలు బట్టి పెడుతున్నామండి.
6 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. ఆహా, ఓకే అండి.
ఇప్పుడు నారు వస్తామండి ముందు.
ఆహా.
నారు వేసాక, నారు ఎదిగాక 25 రోజులకి వేస్తామండి.
ఆహా.
25 రోజులకి వేస్తామండి.
25 రోజులకండి.
వేసాక
ఫస్ట్ మీరు ఈ పంట వేసే ముందు మొత్తం దున్నుతారండి? మొత్తం భూమిని మొత్తం దున్నుకోవాలండి?
దున్నేసి పిల్ల కడతామండి.
పిల్లగడతారండి. ఆహా.
పిల్ల కట్టి అప్పుడు వేసేస్తామండి.
ఆహా. ఆ దున్నుకోవడానికి గట్రా ఎంత అవుతుందండి ఖర్చు?
అవుతుందండి, 15,000 దాకా అయిపోద్ది.
15,000 దాకా అయిపోతుందండి.
దున్నాక.
ఆహా.
ఆ తర్వాత ఏత ఇవన్నీ వేసిన కాడి నుంచి ఓ 70,000 అవుద్ది.
ఆహా. మీరు ఇది విత్తనాలు తెచ్చుకుంటారండి? విత్తనాలేనండి?
విత్తనాలు తెస్తామండి.
విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారో, ఇది రేట్ ఎంత ఉంటుంది?
అదేండి, మన గొల్లపూల్లో కొట్టుల్లో తెచ్చుకుంటామండి.
ఆహా.
అయితే అది ప్యాకెట్ 500 అండి.
ఒక ప్యాకెట్ వచ్చి 500 అండి.
అలాగా ఎకరానికి 10 ప్యాకెట్లు అంటారు వాళ్ళు.
ఆహా.
అంటే అంటితే 10 ప్యాకెట్లు సరిపోద్దండి.
ఆహా.
అంటక ఈ ఏడు ఏం చేసామంటే 20 ప్యాకెట్లు వేసామండి.
20 ప్యాకెట్ల దాకా వేసారటండి.
వేసామండి.
ఆహాహా.
20 ప్యాకెట్లు వేసామండి.
అంటే మీకు దగ్గర దగ్గర విత్తనాలకి 10,000 అంత అయిపోయిందండి సుమారు.
అయిపోయింది.
ఆహా. మనకి విత్తనాలు వేసిన తర్వాత ఇది మొక్క అనేది ఎన్ని రోజులకి ఎదగడం జరుగుతుందండి?
70 రోజులకి ఎదిగిద్దండి. 70 రోజులకి కానీ మొగ్గ తగిలేద్ది.
ఆహా, 70 రోజులు పడుతుంది అండి.
70 రోజులు పట్టేద్ది.
70 రోజుల తర్వాత మనకి మొగ్గ అనేది తగులుతుందండి.
తగులుతుంది.
ఆహా.
తగిలితే అక్కడి నుంచి ఇంకో 10 రోజులకి పువ్వు ఏదైతేనో 90 రోజులు పట్టేద్దండి.
90 రోజులు పడుతుందండి.
పువ్వు మన చేతికి వచ్చేటప్పటికి 90 రోజులు పట్టేద్ది.
ఆహాహా.
మన నరకనాకి.
ఆహా.
అదే.
ఇది మీకు ఎంత పెట్టుబడి అవుతుందండి తర్వాత నుంచి మా మొక్క వచ్చిన కాడి నుంచి?
మొక్క మనం వేసిన కాంచి 70,000 అయిపోద్దండి.
70,000 అయిపోతుంది అండి.
అయిపోద్ది.
ఎలాంటి వాటికి మీరు దీనికి ఖర్చు పెడతారండి? మొత్తం గడ్డి తీయడమా లేకపోతే?
గడ్డి తీయాలండి. ఇందులో మందు కొట్టినా, గడ్డి మందు కొట్టినా గట్ట కుదరదండి.
ఆహా. ఆహా, గడ్డి మందు కొట్ట అవ్వదండి.
అవదండి, కొలిపితే తీయాలి.
ఆహా.
ఆ తర్వాత ఏమో ఈ పురుగు మందు, చిలక పెట్టని దానికి పొగడ్రలో అమ్మాయి బొమ్మ మందు అని ఇలాంటివన్నీ కొట్టాలండి.
ఆహా. ఆహాహా.
దీంతో
కొడితే పిండి మాత్రం ఎకరానికి 20 బత్తాలు అడిపోద్దండి.
ఎకరానికి 20 బత్తలు పడుతుందండి.
20 బత్తాలు అడిపోద్ది.
ఆహా! ఎలాంటి పిండిలేస్తారండి?
గట్టి ఎరువే, గట్టి పిండే అండి. 20-20, 28 డిఆపి.
ఆహా! ఆహా!
మయ్య ఏమన్నా ఒక బత్తా కలుతుందండి అంతే, యూరియా అంతే అండి.
ఆహా!
కానందంతా గట్టి పిండి పడిపోద్ది.
ఆహా! అయితే దగ్గర దగ్గర చాలా ఖర్చవుతుందండి దీనికి.
చాలా ఖర్చు అవుద్దండి.
ఆహాహా! ఓకే అండి. మనకి ఏమన్నా ఆకుకి గట్టా ఒకవేళ ఏమైనా పురుగు పెట్టినా మనం ఎలా గుర్తిస్తారండి మీరది?
అది మనకు తెలిసిపోద్దండి.
ఆ!
తెలిసిపోతే అందుకే పట్టకుండానే అడ్వాన్స్ కరెక్ట్గా 4 రోజులకి కొట్టేస్తామండి మందు.
4 రోజులకి కూడా ఏస్తారండి.
4 రోజులకి కొట్టేస్తామండి.
ఆహా!
కొట్టకపోతే పట్టాక కొట్టడం అయితే మనకు అంకదు.
ఆహా!
అందుకని మౌలో పట్టేద్ది కదా అనేసి కరెక్ట్గా 6 రోజులు 4 రోజులు అంతే, అంతకంటే దాటనివ్వండి మందు కొట్టు.
హుహు. హుహు.
అదే
ఇప్పుడు ఎలాంటి నేలలో ఏసారండి ఇది?
ఇది నల్ల నేల అండి.
నల్ల నేలండి. నల్ల నేలంటే మంచిదేమోండి, బలంగా ఉంటుంది. ఆహా!
బాగానే ఉంటుందండి.
ఆహా! ఈ పంటలు అక్కడక్కడ మీరు ఏంటండి పామాయిల్ చెట్లా? అంతర పంట కింద ఏసారా?
ఈ పావాల చెట్లు అంటే పావాల చెట్లు వేసారు ఇందులోని, అందులో వేసాం.
ఆహా!
అంటే ఉట్టు భూమి కూడా వేస్తాం లేండి.
ఆహాహా!
ఉట్టు భూమి కూడా అంటే ఈ ఏడు ఇందులో వేసాం, ఒక చుట్టూ ఉట్టు భూమి వేస్తామండి.
హుహు. దీనికి మరి నీరు గట్టా ఎప్పటికప్పుడు ఏమైనా పెట్టాలండి?
నీరు కరెక్ట్గా 7 రోజులకి తడాలండి, 6 రోజులకి
ఆహా! 7 రోజులు లేదా 6 రోజులకొకసారి ఖచ్చితంగా పెట్టుకోవాలండి.
పెట్టుకోవాలి. లేకపోతే దాటిందంటే ఇంకా ఒడ్లు పోతుంటుందండి.
ఆహాహా!
ఆకులు ఇలా నేలటేస్తాయి.
హుహు. మనకిది మొత్తం విత్తనాలు గట్టా ఏసుకున్న తర్వాత ఎన్ని రోజులకి మనకి పువ్వనేది రావడం జరుగుతదండి?
పువ్వు ఒక 80 రోజులకి చేతికి మనం నరకనాకి పని అవుద్ది.
ఆహా!
అక్కడి నుంచి మార్కెట్లకి వేసుకోవడం.
ఆహాహా! ఒక చెట్టొచ్చి ఒక పువ్వే కాస్తదండి.
ఒక పువ్వే వేస్తుందండి.
ఒకటి. ఆహా! ఇక్కడ మీరు మార్కెట్ అనేది ఎక్కడ చేస్తారండి?
కాకినాడ, అనకాపల్లి,
ఆహా!
తుని,
హుహు.
సప్పారం, ఇలా గాజువాక, వైజాగ్ ఇక్కడ దాకా వెళ్తాయండి.
హ్మ్. హుహు. హుహుహు. ఓకే అండి. ఇది ప్రస్తుతం రేట్ ఎలాగుందండి ఇది?
రేటు ఇప్పుడైతే డౌన్లోనే ఉందండి.
ఆహా! బాగా డౌన్‌లో ఉందేమోండి. ఆహాహా!
లేకపోతే ఇప్పుడైతే 15, 10 అలా ఉందండి.
హుహు.
లేకపోతే 20, 25 అలా ఉండాలండి పువ్వు ఇది.
ఆ!
లేకపోతే కానీ కిట్టదండి.
అవునులెండి. ఇప్పుడు మీరు చెప్పే రేట్లకిని దీనికి మరి సంబంధం లేదండి అసలు.
లేకపోతే పెట్టుబడి అవ్వదండి.
అవునండి.
20 దాటి ఉంటే కానీ పెట్టుబడి మనకు మిగలదండి.
హ్మ్. అవునండి.
లేకపోతే పెట్టుబడి కూడా అవడం కష్టంగా ఉంటుంది.
ఆహా! ఇప్పుడైతే బాగా డౌన్‌గా ఉందంటారు.
ఇప్పుడైతే డౌన్ ఉందండి.
ఆహా! ముందు సంవత్సరం అండి? ముందు సంవత్సరం పర్లేదండి?
ముందు సంవత్సరం అయితే 28, 25 అలాగే అమ్మిందండి.
ఆహా! అప్పుడు కొంచెం పర్లేదండి అయితే.
అప్పుడు పర్లేదండి, డబ్బులు వచ్చాయి.
హుహు.
ఇది మనం కరెక్ట్గా ఏ నెలలో వేసుకోవాలండి?
ఇదండి 10వ నెలలో పడుతుందండి.
10వ నెలలో వేసుకోవాలండి. ఆహాహా. 10వ నెలలో వేసుకుంటే మనకి మంచి వచ్చే నెల జనవరి ఫిబ్రవరి ఆ టైంకి వస్తుంది అండి.
అవి వస్తుందండి. పండు పండు దగ్గర చేసి వస్తుందండి.
పండుగ దగ్గర చేసి వస్తుందండి. అవునండి. ఓకే అండి. ఇది దిగుబడి ఏ విధంగా ఉంటుందో పర్లేదంటారా కొంచెం?
పర్లేదండి.
ఆహా.
అంటే మనకి రేటు కుదరాలి కానీ రేటు ఉంటే ఇది పర్లేదండి.
ఆహా. ఓకే.
రేటు లేకపోతే మాత్రం
చెప్పలేము.
చెప్పలేము.
ఒక ఎకరానికి వచ్చి ఎంత వస్తుంది అంటారు సుమారు? కాలు రేటు బాగుంటే
ఎకరానికి రేటు ఉంటే ఎకరానికి వచ్చి 2 లక్షలు వస్తుంది.
2 లక్షలు వస్తుంది. మనకి పెట్టుబడి దగ్గర దగ్గర 1,70,000 అలాగే అయిపోతుంది అండి.
1,00,000 రూపాయలు ఇంక నరికి కూలితోటి అయ్యో అయ్యో లక్ష పోద్దండి.
ఆహా. అలాగే అయిపోతుంది అండి. మీరు
రేటు లేకపోతే ఇంకా అలా పెట్టుబడి అవిద్ది. ఇంకా రేటు లేకపోతే పెట్టుబడి కూడా అవ్వదు. అదే అదండి.
అవునులేండి. అవునులేండి. ఇది నారు వేసారండి అక్కడ నారు ఎప్పటికప్పుడు ఏమన్నా ఒకవేళ ఎక్కడైనా కావాలంటే అట్లా ఊడ్చుకుంటారండి.
నారేసాను. ఇప్పుడు మళ్ళీ టమాటా లాగా అందులో టమాటా వేస్తామండి.
ఆహా.
ఆ కింద టమాటా నారు వేసాం.
అవును. చాలా thanks అండి, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు Thanks అండి.
అలాగే. అలాగే.